ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నీరు జీవనాధారం, నీరు ప్రాణాధారం. మన శరీరములో ఈ నేచర్లో ఉన్నట్టుగానే నీరు ఏర్పాటు చేయబడి ఉంది. ఈ నేచర్లో మూడొంతుల నీరు ఒక వంతు భూమి ఉన్నట్లే మన శరీరం లోపల కూడా మూడొంతుల నీరు ఒక వంతు పదార్థం ఉన్నది. పదార్థానికి ఇచ్చే ప్రాముఖ్యత కంటే నీటికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి మనం తాగాలి. కానీ మనం దీన్ని రివర్స్ చేసాం. మూడొంతులు తిండి తింటున్నాం, ఒక వంతు నీళ్లు తాగుతున్నాం. ఎందుకంటే తిండి తింటే రుచి వస్తుంది, మంచి అనుభూతి కలుగుతుంది కదా. అందుకని ఎప్పుడు తిందాం, ఇంకెన్నిసార్లు తిందాం, రేపేం తిందాం, ఇవాళ తిన్నది అరగదు కానీ ఇంకా నెక్స్ట్ డే కూడా ఆలోచిస్తారు. తిండి గురించి అంత ఎక్కువ ఇంపార్టెన్స్ మనం ఇస్తున్నాం. కానీ నీరు ఆహారం కంటే మూడొంతులు ఎక్కువ అవసరమని ఎంతమందికి తెలుసు? ఎంతమంది శరీరానికి కావలసిన నీటిని సరిగా లోపం లేకుండా అందిస్తుంటారు అంటే మూడొంతుల మంది పైగా అందించరు. బాడీకి వాటర్ తగ్గేసరికి డీహైడ్రేషన్ వస్తుంది. ఏదో వామిటింగ్స్ మోషన్స్ అయినప్పుడు డీహైడ్రేషన్ వచ్చి సెలైన్ పెట్టించుకోవడం, హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం, అది ప్రమాదకరమైన డీహైడ్రేషన్. కానీ సైలెంట్ డీహైడ్రేషన్ అనేది కూడా మనలో చాలామందిని అనేక సమస్యలకు రావటానికి కారణం అవుతూ ఉన్నది. మన బాడీలో ప్రతి సెల్లో జీవక్రియ మెటబాలిజం జరగాలంటే నీరు ఉండాలి. అక్కడ నీరు కొంచెం తగ్గిందనుకోండి, ఆ కణాల వెలుపల భాగంలో నీరు ఉంటుంది. ఆ నీటిని తీసుకుని జీవక్రియను కొనసాగిస్తుంటాయి, వ్యర్థాలను విసర్జిస్తూ ఉంటాయి. ఆ టెంపరేచర్ రెగ్యులేషన్, హీట్, రేడియేటర్లో నీళ్లు ఇంజిన్ యొక్క వేడిని ఎట్లా రెగ్యులేట్ చేస్తున్నా అట్లా సెల్స్ రెగ్యులేట్ చేయడానికి వాటర్ తీసుకుని రెగ్యులేట్ చేసుకుంటాయి. వాటిలో నీళ్లు లేకపోతే వాటి బయట నుంచి తెచ్చుకుంటాయి. ఆ బయట కూడా నీళ్లు లేవనుకోండి, అప్పుడు ఎక్కడి నుంచి తెచ్చుకుంటుంది? అప్పుడు బ్లడ్ వాటర్ని డొనేట్ చేసేస్తుంది అనమాట. అందుకని సెల్స్లో లేకపోతే సెల్స్ బయట, సెల్స్లో బయట కూడా అయిపోతే బ్లడ్లో ఉన్న నీరు తీసేసి బ్లడ్ అటు పంపించి, ఎందుకంటే జీవక్రియ ముఖ్యం కాబట్టి బ్లడ్లో వాటర్ని అటు ట్రాన్స్ఫర్ చేసేస్తుంది. అప్పుడు బ్లడ్లో నీరు తగ్గిపోతుంది. మరి బ్లడ్లో నీరు తగ్గేసరికి దాన్ని సైలెంట్ డిహైడ్రేషన్ అంటారు. బ్లడ్లో నీరు తగ్గినంత మాత్రాన మీకు వెంటనే లక్షణాలు ఏమి కనపడవు. కానీ మనకి బాగానే ఉందిగా అనుకుంటాం. కానీ కొన్ని రోజుల్లో మీకు చాలా కాంప్లికేషన్స్ మెల్లమెల్లగా డెవలప్ అవుతుంటాయి. ఆ సమస్యలకు మీరు డాక్టర్ల చుట్టూ తిరుగుతారు, మందులు వాడతారు. నా బాడీ ఇంతే, నా బాడీకి తేడాలు, భగవంతుడు ఇట్లా పెట్టేశాడు, నాకు ఈ ఊరు పడలేదు, నాకు ఈ నీరు పడలేదు, నాకు ఈ గాలి పడలేదు అని ఇట్లాంటి నిందలు వేస్తూ ఉంటారు. కానీ సైలెంట్ డిహైడ్రేషన్ అంటే బ్లడ్లో ఉండవలసిన నీటి శాతం లేకుండా ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు వస్తాయి. మరి ఒక్కొక్కటి కనుక తీసుకుంటే రక్తములో నీటి శాతం తగ్గినప్పుడు, మరి సైలెంట్ డిహైడ్రేషన్ వల్ల దగ్గర దగ్గర 10-12 నష్టాలు మనలో జరుగుతుంటాయి. వరుసనే ఒక్కొక్కటి ఆలోచిద్దాం. మొట్టమొదటిది బీపీ లో అయిపోతుంది మీకు. ఎందుకు? మరి బ్లడ్లో ఫ్లూయిడ్ వాల్యూమ్ ఉంటేనే గుండె పంపు చేయగలుగుతుంది. ఫ్లూయిడ్ వాల్యూమ్ అంటే నీటితో రావాలి. నీరు సరిగా ఉండవలసింది లేదనుకోండి, బీపీ డౌన్ అవటానికి కారణం చెప్తా. మోటార్ నీళ్లు తోడాలంటే ఫుట్బాల్ అనేది నీళ్ళల్లో మూలగాలి. ఫుట్బాల్కి సరిపడా నీళ్లు లేవనుకోండి, మోటార్ సరిగా తోడలేదు కదా. అట్లాగే బ్లడ్లో ఫ్లూయిడ్ వాల్యూమ్ కరెక్ట్గా ఉండాలి. నీళ్లు తక్కువ తాగారు, ఫ్లూయిడ్ వాల్యూమ్ లేక బీపీ డౌన్ అయిపోతుంది. అందుకని బీపీ 90/60 కంటే ఇంకా డౌన్ అయ్యి కొంతమంది కళ్ళు తిరగటం, కింద పట్టడం చేస్తారు. నీళ్లు తక్కువ త్రాగటం వల్ల బీపీ డౌన్ అయ్యి ఇలాంటి ఇబ్బందులు వస్తుంటాయి. ఇక రెండవది అలసట, నీరసం. ఇది ఎందుకు వస్తుందంటే సెల్స్ లోపల హైడ్రో ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. ఎనర్జీ ప్రొడక్షన్ కూడా వాటర్ కావాలి కదా, సరిపడా లేకపోయేసరికి సైలెంట్ డిహైడ్రేషన్లో మీకు అలసట, నీరసం బాగా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. దీనికి ఇంకొక రీజన్ కూడా ఉందండి ఇక్కడ. ఇప్పుడు రక్తములో నీటి శాతం ఎప్పుడైతే తగ్గుతుందో ఆక్సిజన్ మోసుకెళ్ళే స్థితి కూడా తగ్గిపోతుంది. అందుకని బ్లడ్లో ఆక్సిజన్ లెవెల్ కూడా మీకు తగ్గుతుంది నీళ్లు తగ్గేసరికి. ఆక్సిజన్ తగ్గేసరికి కూడా నీరసం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అందుకని అలసట, నీరసం రావటానికి, అందుకని వేసవకాలంలో చాలామంది నీళ్లు సరిగా త్రాక్క చెమటలు ఎక్కువ పట్టేసరికి బాగా అలసటకు గురవుతారు, బాగా నీరసానికి గురవుతారు. కారణం బయటకు పోయే నీరు ఎక్కువ ఉంది, లోపలికి అందించే నీరు తక్కువ ఉంది. అందుకని ఇట్లాంటివి ఎక్కువ వచ్చేస్తాయి. ఇక మూడవ నష్టం తీసుకుంటే హార్ట్ రేటు పెరిగిపోతుంది. రక్తంలో నీళ్ళ శాతం తగ్గేసరికి ఏమవుతుంది, రక్తం చిక్కబడుతుంది బురదలాగా. మరి అందుకని బురదలాగా రక్తం ఉంటే పంపింగ్ కష్టం అయిపోతుంది. అందుకని హార్ట్ మీద ప్రభావం పడుతుంది, హార్ట్ రేట్ కూడా డౌన్ అవుతూ ఉంటుంది అనమాట. ఇక నాలుగో తీసుకుంటే బ్లడ్లో pHలో చాలా తేడాలు వస్తుంటాయి. మన రక్తం ఎప్పుడు క్షార స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఆమ్ల స్వభావం పెరగటం మంచిది కాదు. నీళ్లు తగ్గే కొద్దీ ఆమ్లత్వం పెరుగుతూ ఉంటుందన్నమాట. అందుకని pH మనకి ఉండవలసిన దానికంటే గాఢత పెరిగే కొద్దీ pH down అయిపోతూ ఉంటుందన్నమాట. మనకు 7.4 ఉండాలనుకోండి pH, దానికంటే ఎక్కువైతే క్షార స్వభావం, అట్లా ఉంటే మంచిది. కానీ అంతకంటే డౌన్ అవుతూ వచ్చిందనుకోండి, మీలో ఆమ్లత్వం పెరుగుతున్నది, ఎసిడిటీ నేచర్ బాడీలో పెరుగుతున్నది, యాసిడ్ నేచర్ అనేది మెయిన్ గుర్తు అనమాట. అందుకని pH water తక్కువ తాగేవారందరికీ డౌన్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఈ నష్టాలు వచ్చేస్తుంటాయి. ఇక ఐదవది తీసుకుంటే మరి మన బాడీలో ఉండే వేస్ట్ మెటీరియల్స్, టాక్సిన్స్ ఇవన్నీ కూడా బ్లడ్లోకి వస్తాయి కదా, ఇవన్నీ కిడ్నీలు ఫిల్టర్ చేసి యూరిన్ ద్వారా బయటకు పంపాలి. మరి నీళ్లు తాగని వారికి యూరిన్ పోయటానికి అవకాశం లేదు, ఎందుకంటే శరీరంలోనే నీరు తక్కువ ఉంది. ఇంకా ఉన్న నీటిని కాస్త బయటకు పంపిస్తే ఇంకా బ్లడ్లో తగ్గిపోతే అసలే సెల్స్లో బయట లోపల లేవని మన బాడీ ఏం చేస్తుంది, కిడ్నీల్లో ఫిల్టర్ అయిన వేస్ట్ని మరి యూరిన్ రావటానికి ఎక్కువ నీరు లేదు కాబట్టి ఆ వేస్ట్ మెటీరియల్స్ అన్నీ కిడ్నీలు రీఅబ్జార్బ్ చేసుకుని మన లోపల పడేస్తుంటాయి. అందుకని యూరిన్ పచ్చగా చిక్కగా ఘాటుగా వస్తూ ఉంటుందన్నమాట.
అందుకని కిడ్నీలో స్టోన్స్ రావటానికి మరి సైలెంట్ డిహైడ్రేషన్ ఒక కారణం, యూరినరీ ఇన్ఫెక్షన్స్ రావడానికి ఒక కారణం. అందుకని ఇట్లాంటివన్నీ మీకు అక్కడ మంట పుట్టి ఇరిటేషన్ కలగటానికి ఇవన్నీ కారణాలు అనమాట. దీంతోపాటు మరి కిడ్నీలకి ఎంత లోడ్ అవుతున్నది ఒకసారి ఆలోచించుకోండి. అందుకని కిడ్నీల మీద ప్రెషర్ ఇంకా పెరుగుతుంది. అట్లాగే నీళ్లు తక్కువ తాగటం వల్ల ప్రధానంగా హెడేక్స్ ఎక్కువ వస్తాయి. ఎండకి వెళ్ళినప్పుడు ఎండ యొక్క వేడిని తట్టుకునే మెకానిజం మీ స్కిన్లో వాటర్ లేకపోతే ఆ హీట్ని రెగ్యులేట్ చేయలేక బాగా హీట్కి మన హెడ్ కానీ మెయిన్ బ్రెయిన్ భాగాన్ని హీట్ ఎక్కువ తగలకూడదు. అందుకని దానివల్ల హెడేక్స్ వస్తాయి. సన్ అలర్జీలు ఎక్కువ వస్తాయి. అందుకని నీళ్లు తక్కువ తాగే వారికి ఎండకెళ్తే స్కిన్ నల్లగా మాడిపోతూ ఉంటుంది. ఈ నష్టం జరుగుతూ ఉంటుంది. ఇంకా చాలామందికి నీళ్లు తక్కువ తాగేసరికి మలంలో ఉన్న నీటిని కూడా బాడీ లాగేసుకుని ఆ మలాన్ని ఇంకొంచెం గట్టిగా హార్డ్గా చేసేస్తుంటుంది అనమాట. కాన్స్టిపేషన్ ఎక్కువ డెవలప్ అవుతూ ఉంటుంది. అందుకని నీళ్లు బాగా తక్కువ తాగేవారికి మన ఒంట్లో ఉన్న సాల్ట్ ఎక్కువ పేరుకుపోతూ ఉంటుంది. ఎందుకంటే సాల్ట్ ఎక్కువ 1 గ్రామ్ పేరుకుపోయింది అనుకోండి, 80 గ్రాముల నీళ్ళని అది నిల్వ ఉంచేస్తుంది అనమాట. బాడీలో వాటర్ రిటెన్షన్ ఇంకా పెరిగిపోయి ఇంకా బ్లడ్ ఇంకా చిక్కబడిపోయి టాక్సిక్గా మారిపోతుంది అనమాట. ఇట్లా అనేక రకాల నష్టాల్ని సైలెంట్ డిహైడ్రేషన్ కలిగిస్తూ ఉంటుంది. మంచినీళ్ళు త్రాగటానికి మనకు ఇంత కష్టమైతే ఆరోగ్య సమస్యలు ఎన్నింటిని ఎదుర్కోవాల్సి వస్తుందో ఒకసారి ఆలోచించండి. అందుకని ప్రతిరోజు ఎంత తింటున్నామో అనే దానికంటే ఫస్ట్ ఎన్ని నీళ్లు త్రాగుతున్నామో అనేది ఆలోచించడం అనేది చాలా చాలా ముఖ్యం అన్నమాట. కాబట్టి ప్రతిరోజు పెద్ద వయసు వారైతే 4 లీటర్లు, ఇంట్లో ఉండి చెమట పట్టదనుకుంటే 4 లీటర్లు ఆడవారికి మగవారికి ఉద్యోగ వ్యాపారస్తులు సరిపోతాయి. అట్లాగే చెమటలు బాగా పడుతున్నాయి, ఎండలు ఎక్కువ తిరుగుతున్నాం అనుకునేవారు 5 లీటర్లు తప్పనిసరిగా త్రాగితే బాడీలో వాటర్ ఎప్పుడూ పుష్కలంగా అన్ని వేళలా బాగుంటుందన్నమాట. పిల్లలకు వారి వయసుకు తగ్గట్టు లీటరు, 2 లీటర్లు, 3 లీటర్లు అట్లా తాగించండి. 12 ఏళ్ళు 13 ఏళ్ళ వయసు పైబడ్డాయి అంటే 3.5-4 లీటర్ల దాకా పిల్లలకు తాగించాలి. అలా మనం ఆలోచించి నీళ్లు అందిస్తే నీరు జీవనాధారమై మన రక్షిస్తూ ప్రాణాధారమై మన ప్రాణాన్ని కాపాడటానికి బాగా ఉపయోగపడుతుంది. అందుకని సైలెంట్ డీహైడ్రేషన్ అనేది కూడా అనేక క్రానిక్ డిసీజెస్ మనని అనుభవించేటట్టు చేయటానికి, అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొనేట్టు చేయటానికి కారణమవుతున్నది. కాబట్టి అందరూ ఆలోచించి నీరు త్రాగుతారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.